పేపర్లు ఇది.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో రాయల్స్ వారు చాలా అద్భుతంగా ఇక్కడ మట్టి గణపతిని ఏర్పాటు చేశారు kundurpi మండల కేంద్రంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం వెనుక భాగాన. పెట్టు, నీట్గా పెట్టు. సో లైటింగ్ సెట్ చేస్తున్నాడు తమ్ముడు, ఇదో చూడండి. ఏ చిన్న ఏడ్చకూడదు అట్లా. చూడండి, చాలా అద్భుతంగా. లైవ్ లో ఉన్నవారు తప్పకుండా ప్రతి ఒక్కరూ మీరు డబుల్ క్లిక్ చేయడం ద్వారా ఇంకా 10 మంది చూడడానికి వీలుంటుంది. సో kundurpi మండల కేంద్రంలో చాలా అద్భుతంగా మట్టి గణపతిని అయితే ఇక్కడ రాయల్స్ వారు చాలా అద్భుతంగా ప్రతిష్ఠింపజేశారు. సో ఇక్కడ చాలా అద్భుతంగా Vinayakachavithi సంబరాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చూడండి, చాలా అద్భుతంగా డెకరేషన్ కూడా.
రాయల విగ్రహము, రాయల్
నేను చెప్పానన్నా, చెప్పు, మీరు చెప్పండి.
మాది రాయల విగ్రహము. మాది స్పెషల్ గా మట్టి విగ్రహంతో పూజ చేసినాము. ఈరోజు మన ప్రసాద్ అన్న గారు అలాగే
సో ఇక్కడ మన ముందు కొత్త పెళ్లి జంట ఉంది నాగవతిలో. సో
ఏం పేరు? శ్రావణ్. ఏం పేరు?
చెప్పు.
శ్రావణి, శ్రావణు, శ్రావణి.
సో చూడు, వీళ్ళంతా ఇక్కడ చాలా అద్భుతంగా అయితే స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
దర్శించుకుని మొదటి పూజ, మొదటి పూజ.
ఇప్పుడే ప్రసాదాలు కూడా పంచిపెడుతున్నారు. సో ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఫోటోలు తీసుకుంటున్నారు స్వామివారిని, మట్టి గణపతిని. అందరూ బాగుండాలి, అందరూ ఆయురారోగ్యాలతో కలకల్లాడాలని మరీ మరీ కోరుకుందాం. అందరికీ Vinayakachavithi శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
రాయల విగ్రహం.
ఇదో ఇక్కడ మన మసాల్ సీనా అన్న గారు ఉన్నారు. అన్న నమస్తే, చెప్పండి.
ఏం లేదు,
అందరికీ శుభాకాంక్షలు తెలపండి వినాయక.
అంతా శుభాకాంక్షలు. నువ్వు వచ్చి ప్రసాదం తిని తీసుకోపో.
తప్పకుండా. ఇదో మా సోదరులంతా ఇక్కడ ప్రసాదం తింటున్నారు. చాలా కష్టపడి యూత్ అంతా వీళ్ళు చాలా అద్భుతంగా డెకరేషన్ చేయడం జరిగింది. చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది డెకరేషన్ కూడా. హాయ్ చెప్పు అందరికీ Vinayakachavithi శుభాకాంక్షలు.
ప్రసాద్ అన్న గారు ప్రసాదం తీసుకోవాలా? శుభాకాంక్షలు.
గణపతి మహారాజ్ కే, గణపతి మహారాజ్ కే, గణపతి మహారాజ్ కే. వాడు చాలా ఆకలిగా ఉన్నాడు, ప్రసాదం చాలా తింటున్నాడు.
ఫస్ట్ నువ్వు తిని పోదాప్పా ఉంటే.
దో మా రవి ఈయనే చాలా పవర్ఫుల్. సో ఇంకా చాలా మంది ఉన్నారు భక్తులు. చూపిస్తాను డెకరేషన్ ఎంత బాగా చేశారు చూడండి ఒకసారి. దో తాను కూడా ఎంఆర్ఓ ఆఫీస్ లో వచ్చి పర్మిషన్ కోసం వచ్చాడు.
పైన ఆకలైంది.
చాలా యూత్ అంతా చాలా కష్టపడ్డారు అనమాట ముఖ్యంగా.
నువ్వు కానీ చాలా కష్టపడుతున్నావు. మా ప్రసాద్ కష్టపడినాడు కాబట్టి ప్రసాదం తినాలని కోరుతున్నాను.
లోపల చేతులు పెడతానా?
ఓసి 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 మావాడి మహేష్ ఫీల్ అవుతాడు. నువ్వు మబ్బు కట్టుకోవద్దు, మావాడు నల్లగా కనబడింది అట్లా. ఇది ఏ తెల్లగా కనిపించాలి నాన్న. అందరికి Vinayakachavithi శుభాకాంక్షలు తెలుపు బాబా. లైవ్ లో మీ సార్ వాళ్ళు అంతా ఉన్నారు ఈడ. హలో,
ముందుగా ప్రసాద్ అన్నకి Vinayakachavithi శుభాకాంక్షలు.
అందరికీ, ప్రజలందరికీ, మన ఒక్కరు కాదు.
తనతో పాటు అందరికీ Vinayakachavithi శుభాకాంక్షలు.
ఇదో ఇక్కడ ఈయన సిగ్గు సిగ్గు పడుతూ అట్లా పక్కన కట్టన్ మురుకుపోతున్నాడు. అందరికి Vinayakachavithi శుభాకాంక్షలు తెలపాలని కోరుకుంటున్నాం. లైవ్ లో చాలా మంది వచ్చేసారు.
ప్రతి ఒక్కరికి Vinayakachavithi శుభాకాంక్షలు.
ఓకే మహేష్ గారు, thank you, thank you. మీరు లైవ్ కి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కే
చెప్పాలా, ఇంకో రోజు గట్టిగా చెప్పాలా? ఇదో మా సోదరుడు సాగర్ గారు వచ్చారు.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై! ఇంకొకసారి ఇదో చూడండి, చాలా మంది వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈడ పెద్ద ఆయన ఉన్నాడు. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు? హిందూపూర్ నుంచి వచ్చారు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి.
పైన అంతా చూపిస్తా. పైన.
అంతా చూపిస్తున్నా. అన్న మీ పేరు?
చక్రపాణి.
చక్రపాణి. మనకు హిందూపూర్ నుంచి వచ్చి అందరికి Vinayakachavithi శుభాకాంక్షలు తెలుపుతున్నారు. చెప్పన్నా.
Vinayakachavithi శుభాకాంక్షలు.
ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటున్నా.
Thank you, thank you. చూడండి, చాలా అద్భుతంగా, చాలా సుందరంగా, అద్భుతంగా, చాలా టాలెంటెడ్ గా చేశారు. చాలా అద్భుతంగా చేశారు. సో లైవ్ లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయడం ద్వారా మన kundurpi మండల కేంద్రంలో నిర్వహిస్తున్న విఘ్న వినాయకుడి Vinayakachavithi పండుగ గురించి మరింత మందికి తెలిసే అవకాశం ఉంటుంది. తప్పకుండా లైవ్ లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా Mahesh, thank you, thank you. లైవ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ఆ భగవంతుడు మీకు కూడా మంచి ఆయురారోగ్యాలు, సకల సిరి సంపదలు కల్పించాలని ప్రార్థిస్తున్నాం. మా రామాంజనేయులు చాలా ఆకలిగా ఉన్నాడు, తింటా ఉన్నాడు ప్రసాదము. ఓకే సోదరుడు ఈయన కబడ్డీ భలే ఆడతాడు మావాడు. ఇదో ఇతనే, అది తిప్పుకోవద్దు, ఇట్లా మొత్తం చూడన్నా. కబడ్డీలో సూపర్ ఆడతాడు ఈ అబ్బాయిని. తనను ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా ఈయన రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో కూడా మంచి కబడ్డీ ప్లేయర్ కాగలడు అనమాట.
స్వామి, ఫస్ట్ నువ్వు తిని పట్టు.
రవి, thank you.
Prasad స్వామి
అందరికీ Vinayakachavithi శుభాకాంక్షలు. మా అన్న ప్రసాద్ నేను లాస్ట్ లో తింటా, లైవ్ పెట్టాను కాబట్టి మా అన్న నేను తినాలా అని చెప్తున్నాడు.
లేదా తినాలా, నువ్వు తింటేనే బాగుండేది. ఫస్ట్ ఇది మాత్రం చేసినాక తినాలా, నోట్లాగా నేర్చుకోట్లా,
ఖచ్చితంగా తింటానన్నా. దో
నోట్లాగా నేర్చుకోట్లా.
ఓకే.
ప్రసాద్ అన్న మేనేజ్మెంట్.
దో సాగర్, తను వచ్చేసి రామాంజనేయులు. అప్ప నాకు పేరు తెలియదు, నువ్వు ఆయన పేరు చెప్పాలి నువ్వే.
వినోద్ అల్లుడు అయ్యప్ప
విను.
నాగార్జున.
నాగార్జున, బాబా బాబా నాగార్జున.
నాగార్జున అల్లుడు. మన సర్పంచ్ గారు వచ్చారని చెప్పు.
దో నమస్తే రామూర్తి గారు. తాను మా kundurpi సర్పంచ్ రామ్మూర్తి గారు వచ్చారు. ఒకసారి మట్టి వినాయకుడి గురించి తన ద్వారా కూడా తెలుసుకుందాం. నమస్తే అండి. ఇక్కడ లైవ్ లో ఉన్న వారికి శుభాకాంక్షలు చెప్పండి ముందుగా, అట్లే వినాయకుడి గురించి శుభాకాంక్షలు అందరికీ చెప్పండి.
ఈరోజు వినాయక సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ అమరావతి మరి రాయల్స్ ఓవరాల్ గా రాయల్స్ సీర్ల వీధిలో ఏర్పాటు చేసినటువంటి మట్టి విగ్రహం చేయడం వల్ల చాలా సంతోషకరంగా ఉంది.
రాయల్ రాయల్
ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క జనరేషన్ లో కలుషితమైనటువంటి కెమికల్ తో తయారు చేయకుండా మట్టితో చేయడం వల్ల చాలా మంది ప్రజలకు హాని కలగకుండా చేసినందుకు, మట్టి విగ్రహం పూజ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ
అందరికీ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
చూసారా, మట్టి వినాయకుడు చేయడం వల్ల మట్టి విగ్రహాలను మునుముందైనా మనం మట్టి విగ్రహాలను వాడితే పర్యావరణం దెబ్బతినకుండా, జంతుజాలం ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాగుంటాయి. కాబట్టి నెక్స్ట్ ముందు వచ్చే రోజుల్లో అయినా మనం మట్టి వినాయకుల్ని వాడి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాం. ఇదో సర్పంచ్ గారు నమస్కారం చేసుకుంటున్నారు, స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఏమని చెప్తారు మామా? చెప్పు నాన్న. ఇది రఘు అని చాలా కష్టపడుతుంటాడు తమ్ముడు, చాలా అద్భుతంగా తన డ్యూటీ తను చేసుకెళ్తా ఉంటాడు.
బజాజ్ ఏజెంట్ రఘు గారు
ఈయన మహేష్ అప్పుడే తినేది కట్ చేసినాడు. సాగర్ మళ్ళా చాటింగ్ చేస్తున్నాడు.
నీ లైవే చూసానేది.
చెప్పు, నువ్వే చెప్పు, తన గురించి నువ్వే చెప్పు, తన గురించి నువ్వే చెప్పు నాన్న. అమృత్ ఇదో తాను ప్రసాదం తినుకుంటే తానే పాపం రవి చాలా అద్భుతంగా ఇక్కడ కళ్యాణం మన స్వామివారి మండపాన్ని ఏర్పాటు చేయడానికి చాలా రిస్క్ తీసుకుని చాలా అద్భుతంగా యూత్ అంతా చాలా మంది ఉన్నారు. ఇంకా మాకు ఇక్కడ ముందు శ్రీరంగరాజుల మహేష్ కూడా ఉన్నాడు మన ముందే.
మన ప్రసాద్ అన్న గారు కూడా మనకి ఇది వీడియో తీసి చాలా సహకరించాడు.
శ్రీ దో
రాయల విగ్రహం గురించి చాలా అద్భుతంగా చెప్పాడు. ఆయన ప్రసాద్ గారికి కూడా
ఈ బాహుబలి మాదిరి ఇట్లా అడ్డం నిలబడుతున్నాడు, వేరే వాళ్ళకి వీడియో తీసుకోకుండా.
మాకి సహకరించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
అడ్డమా నువ్వు తీస్తా కదా.
నువ్వు అంత
అయిపోయింది కదా.
లేవు లేవు లేవు.
అది లైవ్ మాట్లాడి దో శ్రీరంగుల మహేష్ అనే శ్రీరంగరాజుల
ఎస్, కరెక్ట్.
శ్రీరంగరాజులు.
మహేష్ గారు చాలా అద్భుతంగా ఇక్కడ కళ్యాణ మంటపాన్ని ఏర్పాటు చేయడానికి చాలా యూత్ ని అంతా ముందుండి నడిపించారు. ఇక్కడ లైవ్ లోకి చాలా మంది వచ్చారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు మహేష్ మరియు
GSR news కి Vinayakachavithi శుభాకాంక్షలు.
Royal youth, రాయల్ యూత్ శుభాకాంక్షలు.
Jagan Gollapalli, thank you, thank you brother, thank you. అదో కట్ చేయమని ఫస్ట్ వాళ్ళు ఎవరు?